మరి ఈ మీటింగ్కి వచ్చిన మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే చాలా గుర్తింపు పొందిన పెద్ద సంఘం మనది. పోరాటాల పురిటిగడ్డ కరీంనగర్లో మన ఫెడరేషన్ చాలా పోరాటాలు చేసింది. జర్నలిస్టుల పక్షాన ఆ రోజులలో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఉన్న మందితో ఎక్కడ జర్నలిస్టులపై అధికారులు దాడులు చేసినా, పోలీసులు దాడులు చేసినా మొట్టమొదటిసారి స్పందించిన ఏకైక సంఘం ఫెడరేషన్ మాత్రమే. గతంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 58 మండలాలకు మా మిత్రులు నిరంతర కృషి వర్యులు బాపురావు ఆధ్వర్యంలో 58 మండలాల్లో సభ్యత్వం చేశాం. మరి ఫెడరేషన్ గుర్తింపు తీసుకొచ్చినాం. కలెక్టర్ ఆఫీస్ ముందర ధర్నా జరిగితే ఫెడరేషన్ సభ్యులు ఏందబ్బా అంత పటిష్టంగా ఉన్నారు అనే విధంగా గుర్తింపు తీసుకొచ్చినాం. అర్ధరాత్రి మన మిత్రులు ఒక సభ్యులు వేములవాడ బస్టాండ్లో ఉంటే పోలీసులు దుర్భాషలాడి, అయినా మనం వదలలే. ఆ పోలీసులను సస్పెండ్ చేసేదాకా ఎంబడిపడ్డాం, సస్పెండ్ చేయించాం. అదేవిధంగా గోదావరి కాలంలో వెంకటేశ్వర అన్న మిత్రుండే సభ్యులు, ఆయనపై కూడా డిఎస్పీ అక్కడ సిఐ గారు కేసులు పెట్టారు. సరే, మనం ఫెడరేషన్కున్న గుర్తింపుతోని ఆ డిఎస్పీ గారు కేసులు కొట్టివేయడం జరిగింది. ఎందుకంటే మీ ఫెడరేషన్లో బాగుంటారబ్బా, ఏడ చేసినా మీ పైన ఎలాంటి రిమార్క్ లేదు, మీది మంచి సంఘం అబ్బా అని వారు కూడా మాకు అని కేసులు తీసివేయడం జరిగింది. మరి ఆ రోజులలో మన ఫెడరేషన్కు